మనం మొక్కలు చెట్లు ఉండే ప్రాంతంలోకి వెళ్ళేటప్పుడు అవి ఫైటాన్సైడ్స్ అనేటువంటి ఒక రకమైనటువంటి ఒక ప్లాంట్స్ నుంచి వచ్చేటటువంటి ఒక రసాయన పదార్థాన్ని వెదజల్లుతాయి. ప్రకృతి సిద్ధ ప్రకృతి సిద్ధమైనటువంటి రసాయన పదార్థం. పరిశోధనలో ఏం తేలింది అంటే ఈ ఫైటాన్సైడ్స్కి క్యాన్సర్ని కూడా తగ్గించగలిగేటటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఉందనేది పరిశోధనలో కనుక్కొనడం జరిగింది. సో అందుకే ఈరోజు నేను గోమాత ఆరోగ్యాశ్రమం నుంచి మాట్లాడుతూ ఉన్నాను. ఇక్కడ చుట్టూ కూడా అద్భుతమైనటువంటి ఔషధ మొక్కలు మధ్యలో మన ఆశ్రమం ఉండడం, అలాగే నేను నా వీడియో మీరు ఏదైనా చూస్తే కనుక ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ మీరు మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ప్రకృతి సిద్ధమైనటువంటి వాతావరణం ఉండేటట్లు చూసుకుంటున్నాం. తద్వారా నాకు కూడా ఒక ప్రయోజనం అనేది కలుగుతుంది. కాబట్టి మనం రోజులో ఏదో కొంత సమయంలో ప్రకృతి దగ్గరికి వెళ్ళేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి. సో మొక్కలు చెట్లు దగ్గరికి వెళ్ళేటప్పుడు దాని నుంచేటట్టు వచ్చేటటువంటి కొన్ని రసాయనాల వలన క్యాన్సర్ని తగ్గించే అద్భుతమైన గుణం ఉంది అని పరిశోధనలో తేలింది. అదే ఇది. అలాగే ఫారెస్ట్ వాకింగ్ అనేసి, సో ఇలాంటివన్నీ కూడా నిర్వహించడానికి వెనక ఉన్నటువంటి ఉద్దేశం కూడా ఇదే. కాబట్టి ఎంతో కొంత సమయం మనం నేచర్లోకి వెళ్ళే ప్రయత్నం అనేది చేద్దాం. వీలైతే చెప్పులు లేకుండా ఒట్టి కాళ్ళతో నడిచే ప్రయత్నం చేస్తే కనుక ఎర్తింగ్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అయితే మరీ మూర్ఖంగా ఏ డొంకల్లో దూరి పాములు తేళ్ళు ఇలాంటి ప్రమాదానికి గురి కాకుండా సేఫ్ సైడ్ మనం చూసుకునే ప్రయత్నం అయితే చేసి ప్రకృతిలోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేయాలి.